Good evening all of you. రాబోయే కాలానికి కాబోయే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉపాధ్యాయ మిత్రులకి శుభ సాయంత్రం మిత్రమా. సో గత ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడుదల చేసినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ దృష్ట్యా సో కొంతవరకు డిఎస్సి ఎగ్జామ్ కూడా నిర్వహించడం జరిగింది. నిర్వహించిన అనంతరం ప్రాథమిక కీని కూడా విడుదల చేయడం జరిగింది. రెస్పాన్స్ షీట్ బేస్ చేసుకుని అభ్యంతరాలను వ్యక్తపరచని చెప్పేసి, అలా అభ్యంతరాలను వ్యక్తపరిచిన అనంతరం ఫైనల్ కీ అనేది ఎప్పుడు వస్తుందని చెప్పేసి ఒక కుతూహలం అనేది మనందరిలో ఉంటుంది, రైట్ మిత్రం. ఆ నేపథ్యంలో ఈ మధ్య కాలంలో అభ్యర్థుల ద్వారా తెలుసుకుంటున్న సమాచారం మేరకి, దాంతోపాటు ఈ రోజు ఇంతకుముందు జస్ట్ ఒక 2 hours back so Andhra Pradesh రాష్ట్రం ఏదైతే DSC selection board toll free call centre number ఉందో ఆ కాల్ సెంటర్ నెంబర్ తోటి మనం మాట్లాడడం జరిగింది. కాల్ సెంటర్ నెంబర్ మీరు కూడా సంప్రదించే ప్రయత్నం చేయండి సార్. 7995649286. వీళ్ళు ప్రతిస్పందన లాస్ట్ ప్రీవియస్ సండే రోజు మనం డిస్కస్ చేసినప్పుడు, సండే రోజు కాల్ చేసినప్పుడు వాళ్ళు ప్రస్తావన చేశారు, కొంచెం టైం పడుతుంది సార్ అని చెప్పేసి. సో ఈ రోజు డిస్కస్ చేసినప్పుడు ప్రాపర్గా సార్ వాళ్ళతో మాట్లాడినప్పుడు రేపు మార్నింగ్ సెషన్లో మ్యాక్సిమమ్ ఉదయం కానీ ఆఫ్టర్నూన్ సెషన్ వరకు కానీ ఫైనల్ కీ అనేది విడుదల చేస్తాం సార్. తప్పకుండా రేపు ఎస్జిటి పరంగా స్కూల్ అసిస్టెంట్ అన్ని డిపార్ట్మెంట్ను ఆధారంగా చేసుకుని ఫైనల్ కీ విడుదలవుతుంది. తదుపరి మెరిట్ లిస్ట్ అనేది ఆగస్టు 8వ తేదీ అన్నారు. కాకపోతే 8వ తేదీకి ఒక రోజు అటు ఇటు అనే ప్రస్తావన చేశారు సార్ వాళ్ళు మాట్లాడే విధానం దృష్ట్యా. సో ఆగస్టు 10 లోపు మెరిట్ లిస్ట్ కూడా ప్రకటించే నేపథ్యంలో ఉన్నాం సార్. తప్పకుండా ఆగస్టు 10 లోపు అయితే మెరిట్ లిస్ట్ అనౌన్స్మెంట్ చేస్తాం. ఇక్కడ టైం ఎక్కువ తీసుకునే అవకాశం అయితే లేదు మనకి. సో కాకపోతే రేపైతే ఫైనల్ కి వస్తుంది. ఆగస్టు 8 లేదా ఒక రోజు అటు ఇటు తప్పకుండా ఫైనల్ కి మన యొక్క మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతున్నాం అని చెప్పేసి ప్రస్తావన చేశారు. కాబట్టి అభ్యర్థులు మాక్సిమం రాబోయే కాలానికి కాబోయే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉపాధ్యాయ మిత్రులు నిశ్చింతగా ఉండండి. మనం వర్క్ చేసాం, హార్డ్ వర్క్ చేసాం, కష్టపడ్డాం, దాని ప్రతిఫలం అనేది మన ముందు తప్పకుండా ఉంటుంది. రిస్క్ తీసుకుంటే రిటర్న్ వస్తున్న నేపథ్యంలో మనం ఎంతైతే హార్డ్ వర్క్ చేసామో దానికి సంబంధించిన ప్రతిఫలాలు అయితే వస్తుంది తప్పకుండా. ఇక్కడ ఫైనల్ కి వచ్చిన తర్వాత కూడా కట్ ఆఫ్ అనేది మనం ఎక్కువ మొత్తంలో పరిగణలో తీసుకోలేము. కాకపోతే మాక్సిమం వీలైనంత వరకు ఎక్కువ స్కోర్ తక్కువ స్కోర్ పరిగణలో తీసుకొని ఎస్టిమేషన్ అనేది చేసుకోవచ్చు. కానీ ఎప్పుడైతే మెరిట్ లిస్ట్ వస్తుందో ఆ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాతనే మనం ప్రాపర్గా ఆ యొక్క జిల్లాల దృష్ట్యా ఎక్కడెక్కడ ఎంతవరకు స్కోర్ ఉందన్న విషయం పాక్షికంగా మాత్రమే తెలియపరుస్తుంది. Right sir. So after then original document verification అయిపోయిన తర్వాత 1:1 జాబితాలో వాళ్ళు రిసీవ్ చేసుకున్నప్పుడు ఫైనల్గా మనకు జాబ్ వచ్చినట్టుగా పరిగణలో తీసుకోవచ్చు. సో కాబట్టి తప్పకుండా మీ అందరికీ ప్రభుత్వ ఉపాధ్యాయ మిత్రులు స్థిరపడే విధంగా సో తప్పకుండా ఉద్యోగాలు రావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. కాబట్టి గమనించే ప్రయత్నం చేద్దామా. వీడియో చూసిన మిత్రులు మీకు తెలిసిన మిత్రులకి తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. కంగారు పడకండి. మాక్సిమం వాళ్ళతో మాట్లాడిన విధానాన్ని పరిగణలో తీసుకుంటే సో తెలిసిన సమాచారం మేరకి మీకు అందించడం జరుగుతుంది. అభ్యర్థులు చాలా వరకు మన మిత్రులు కూడా యాప్లో ఉన్న కోర్సు తీసుకున్న మిత్రులు కానీ, దాంతోపాటు సహచర అధ్యాపక బృందంలో ఉన్న మిత్రులు కానీ వాళ్ళ ద్వారా తెలుసుకున్న సమాచారంతో పాటుగా సో పదే పదే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి కాల్స్ రావడం జరుగుతుంది. అలా లాస్ట్ సండే మాట్లాడాను సార్ వాళ్ళతోటి. ఈ సండే మాట్లాడినప్పుడు ఈ రోజు ఇంతకుముందు జస్ట్ ఒక 2 hours back మాట్లాడితే వాళ్ళు చేసిన ప్రస్తావన ఈ తరహాలో ఉంది. కాబట్టి గమనించిన మిత్రమా, ఇక ఒరిజినల్ డాక్యుమెంట్స్ వచ్చేటప్పటికి మనకి ఎట్లాగో రేపు ఒకవేళ ఫైనల్ కి వచ్చిన తర్వాత తదుపరి ఆగస్టు 8వ తేదీలోపు సో పర్టికులర్ గా మెరిట్ లిస్ట్ ప్రకటించిన అనంతరం, ర్యాంక్ కార్డ్ మీన్స్ మెరిట్ లిస్ట్ ప్రకటించిన అనంతరం వాళ్ళు ఒరిజినల్ డాక్యుమెంటేషన్ ఓడిబికి సంబంధించి ఒరిజినల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం ప్రస్తావన చేయడం జరుగుతుంది. ఆ డాక్యుమెంటేషన్ కోసం కొంత మీరు ఇప్పటి నుంచే సో రెడీ చేసుకునే ప్రయత్నం చేద్దామా. ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి, ఎంతవరకు కావాలనే విషయాన్ని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రయత్నిద్దామా. ఆంధ్రప్రదేశ్ డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అవసరమైన ధృవపత్రాల్లో ఒకటి విద్యా సర్టిఫికేట్, అంటే మీరు ఎడ్యుకేషన్ కి సంబంధించినటువంటి కేటగిరీ దృష్ట్యా 10వ తరగతికి సంబంధించిన పాస్ సర్టిఫికేట్ ఉండాలి. అందులో డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ ఆధారం చేసుకుని ఇంటర్మీడియట్ ఒరిజినల్ సర్టిఫికేట్ ఉండాలి. గ్రాడ్యుయేషన్ సంబంధించి దాంతో పాటు మనం రాసినటువంటి పీజీటీ టీజీటీ దృష్ట్యా పోస్ట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ ఉండాలి. ఇవన్నీ మన అప్లికేషన్ పెడుతున్నప్పుడు ఏవైతే సబ్మిట్ చేసామో అవన్నీ ఒరిజినల్స్ ఉండాలి. దాంతోపాటు డిఎడ్ బిఎడ్ సంబంధించి ఇంటిగ్రేటెడ్, రైట్ సార్, ఇక్కడ BA BEd, BSc BEd, MEd సర్టిఫికేట్లు ఏవైతున్నాయో వాటికి సంబంధించి కూడా తప్పకుండా ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉండాలి. అదే నేపథ్యంలో టెట్ కు సంబంధించి ఏపీ టెట్, సిటెట్ మార్క్స్ ఏవైతున్నాయో వాటికి సంబంధించిన మేము సో స్కూల్ అసిస్టెంట్ పర్పస్ లో, ఎస్జిటి పర్పస్ లో ఈ ఇద్దరు మిత్రులు కూడా టెట్, ఏపీ టెట్ క్వాలిఫై అయిన వాళ్ళైతే సిటెట్ పర్పస్ లో డిఎస్సి రాసిన వాళ్ళైతే సిటెట్ మార్క్స్, వీటికి సంబంధించినటువంటి మార్క్స్ యొక్క జాబితా అనేది ప్రధానంగా ఉండాలి. సార్ హార్డ్ కాపీ అనేది ఒకటి ఉండాలి. నెక్స్ట్ అదే తరహాలో గమనించినట్లయితే ఇంకా మరికొన్ని రిజర్వేషన్ సంబంధించిన సర్టిఫికేట్ దృష్ట్యా కమ్యూనిటీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కంప్లీట్ గా తప్పకుండా ఉండాలి సార్. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ పరిగణలో తీసుకొని మనం ప్రాపర్ గా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈవీఎస్ సర్టిఫికేట్, ఇది ఈడబ్ల్యూఎస్ ఎవరైతే ఉన్నారో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా తప్పకుండా అర్హులైన వాళ్ళు ఎవరైతే అప్లికేషన్ పెట్టున్నారో వాళ్ళ కేటగిరీ కింద దీన్ని కూడా సబ్మిట్ చేయాలి. మనకు సర్టిఫికేషన్ పోయేటప్పటికి ఒక చెక్ లిస్ట్ ఇస్తారు. ఆ చెక్ లిస్ట్ లో నువ్వు ఏవైతే ట్రిక్లు పెడతావో ట్రిక్లు పెట్టే సర్టిఫికేట్లు అన్ని కూడా తప్పకుండా నీ హ్యాండ్లో ఉండాలి. అదే మాదిరిగా ఎవరైతే పర్టికులర్ గా మనం గమనించినట్లయితే మిత్రమా, ఈ యొక్క దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దృష్ట్యా గమనిస్తే ఇక్కడ సదరన్ నుంచి తీసుకున్నటువంటి సర్టిఫికేట్ దృష్ట్యా ఫిజికల్లీ డిజేబిలిటీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దృష్ట్యా సో కంప్లీట్ గా ఒక సర్టిఫికేట్ అయితే తప్పకుండా ఉండాలి. అది సదరన్ నుంచి సో డిజేబిలిటీ సర్టిఫికేట్ అనేది సదరన్ వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్ అయి ఉండాలి. ఆ తరహాలో పాటుగా కొంతవరకు గమనిస్తే ఇక రిమైనింగ్ అనదర్ డాక్యుమెంట్స్ కోసం గమనించినట్లయితే మిత్రమా, ఏపీడిఎస్సికి సంబంధించిన హాల్ టికెట్, దాంతో పాటుగా ఐపీడిఎస్సి సంబంధించిన హాల్ టికెట్ అయితే తప్పకుండా ఉండాలి, మన ఎగ్జామ్ రాసిన హాల్ టికెట్. నెక్స్ట్ అదే మాదిరిగా ఆధార్ కార్డ్. ఇక్కడ ఆధార్ కార్డు విషయంలో మేల్ ఫీమేల్ పర్పస్ లో మేల్ కి సర్నేమ్ ఒకటే ఉంటుంది, రైట్ సార్. ఫీమేల్ కి మాత్రం సర్నేమ్ 2 ఉండే ఆప్షన్స్ ఉంటుంది కాబట్టి సర్నేమ్ రెండు ఉన్నా కూడా ఇబ్బంది ఏం లేదు, రైట్ సార్. 10th class certificate లో ఒక విధంగా ఇప్పుడు ఉన్నటువంటి అంటే మామూలుగా మనం ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వచ్చిన సర్నేమ్ పర్పస్ లో చేంజ్ ఉన్నా కూడా ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు కన్సిడర్ చేసే ఆప్షన్స్ ఉంటాయి, కన్సిడర్ చేస్తారు. స్టడీ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మాక్సిమం మనం లొకాలిటీని డిజైన్ చేసేది, లొకాలిటీని నిర్ధారించేది స్టడీ సర్టిఫికేట్స్ కాబట్టి సో 2వ తరగతి నుంచి 7వ తరగతి వరకు సీక్వెన్స్ గా ఉండే ప్రయత్నంలో ఉండాలి మాక్సిమం, రైట్ సార్. అన్ని స్టడీ సర్టిఫికేట్స్ తీసుకునే ప్రయత్నం చేయండి, right sir. As per DSC notification లో ఇచ్చిన నేమ్ DSC notification ఇచ్చిన ప్రస్తావన మేరకి స్టడీ సర్టిఫికేట్ తప్పకుండా 2వ తరగతి నుంచి 7వ తరగతి వరకు పర్ఫెక్ట్ గా ఉండాలి. సో ఆ స్టడీ సర్టిఫికేట్స్ పరిగణలో తీసుకునే ప్రయత్నం చేయండి. రిజర్వేషన్ నెక్స్ట్ రిమైనింగ్ గమనిస్తే ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, సో అదే మాదిరి గతంలో ఏమైనా సర్వీస్ లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళు తప్పకుండా రిజర్వేషన్ పర్పస్ లో ఎన్ఓసి ఒకటి కంప్లీట్ గా రిసీవ్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ని పరిగణలో తీసుకునే ప్రయత్నం చేయాలి. ఇలాంటి సర్టిఫికేట్స్ అన్ని కూడా తొందరగానే రిసీవ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇవన్నీ ఒకసారి గమనించిన మిత్రమా, ఇక్కడ అన్ని సర్టిఫికెట్లు కూడా అసలు పేపర్స్ ని, ఒరిజినల్ సర్టిఫికెట్స్ ని తీసుకురావాలి. SC, ST, BC, EWS purpose లో, ఎక్స్ సర్వీస్ మ్యాన్ పర్పస్ లో అభ్యర్థులకు సంబంధించిన సర్టిఫికేట్ ని కంప్లీట్ గా రిసీవ్ చేసుకుని రావాలి. సర్టిఫికెట్ల కంటే ముందు అన్ని మీ చేతులు నింపిన సాక్ష్యం అంటే మనకు ఒకటి చెక్ లిస్ట్ ఉంటుంది. ఆ చెక్ లిస్ట్ లో ఇవన్నీ కూడా ప్రస్తావన చేసిన పిదప మీకు రిసీవ్ చేసిన ప్రయత్నం చేస్తారు వాళ్ళు. ఆ వెరిఫికేషన్ ఆఫీసర్ రిసీవ్ చేసిన తర్వాత ఆఫ్టర్ then మనకి మెరిట్ లిస్ట్ వచ్చిన అనంతరం ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత 1:1 జాబితాను ప్రకటిస్తారు. ఆ 1:1 జాబితాలో మన యొక్క నయం ఉంటే అప్పుడు మనకు సర్వీస్ వచ్చినట్లు లెక్క. Right sir. So అప్పటి వరకు తప్పకుండా సర్వీస్ రానట్టుగానే పరిగణలో తీసుకోవాలి. ఎందుకంటే పాయింట్లలో కూడా సర్వీస్ మిస్ అవ్వచ్చు, సర్వీస్ రావచ్చు. కాబట్టి గమనించండి మిత్రమా, మాక్సిమం పీపుల్స్ కి కట్ ఆఫ్ లను పరిగణలో తీసుకుంటే, చెప్తున్న స్కోర్లను పరిగణలో తీసుకుంటే సో చాలా ఎక్కువ మొత్తంలోనే స్కోర్లు వచ్చా ఉంటాయి. అంటే I mean మంచి పర్పస్ పర్ఫార్మెన్స్ లో ఉన్నారు. ఇక్కడ ఫైనల్ కి వచ్చిన తర్వాత నార్మలైజేషన్ ప్రక్రియను పరిగణలో తీసుకుని ఈ స్కోర్ లో ఏమన్నా అంటే ఎక్కువ తక్కువలు జరిగే ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి మనం మెరిట్ లిస్ట్ వచ్చినటువంటి స్కోర్ ని కన్ఫర్మేషన్ తీసుకోవాలి. Right sir. కాబట్టి మెరిట్ లిస్ట్ వచ్చేంత వరకు కొంచెం వెయిట్ చేసే ప్రయత్నం చేయండి, నిశ్చింతగా ఉండండి, కంగారు పడకండి. Right sir. So maximum sir మనం చేసాం, పరిగెత్తినాము, ఫలితం కోసం ఆలోచిస్తున్నాం. Right sir. పరిగెత్తక ముందు ఫలితం కోసం ఆలోచించలేదు, పరిగెత్తిన తర్వాతనే ఫలితం ఇప్పుడు వస్తుందని చూస్తున్నాం. తప్పకుండా మీ పరిగెత్తిన విధానాన్ని పరిగణలో తీసుకొని సో 100% మీకు రిజల్ట్ వచ్చే ఆప్షన్స్ ఎక్కువ ఉంటుంది. సో అందరూ కూడా శుభవార్త వింటారు. సో మీ అందరూ కూడా ఈ సంవత్సరం ఈ DSC notification లో ఈ వీడియో చూస్తున్న మిత్రులకి, దాంతో పాటుగా మన యాప్ లో కోర్స్ రిసీవ్ చేసిన మిత్రులందరూ కూడా ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తిలో స్థిరపడే విధంగా దేవుడు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎల్లప్పుడూ మీ విజయాన్ని ఆకాంక్షించే మీ Venkat sir, Venkat sir online class family. Thank you మిత్రమా, thank you so much.